ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ అయితే సెట్ చేసుకోండి. అలా చేయటం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట అండి. ఎవరిదైనా పుట్టినరోజు అలాగే పెళ్లి రోజులు జరుపుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్లో ఆ సాయినాథుని ఆశీస్సులతో మీకు విషెస్ అనేది చెప్పడం జరుగుతుంది. మన ఛానల్లో ఒక మెంబర్షిప్ కార్డ్స్ అనేవి ఉన్నాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక అందులో మీరు మెంబర్ అవ్వచ్చు. అలాగే ఈ డబ్బుల్ని నేను ఆ సాయినాథునికి అన్నదానంగా అయితే ఇవ్వాలి అని మనందరి తరపున మన అందరిపైన ఆ సాయినాథుని బ్లెస్సింగ్స్ అనేవి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. బిడ్డ, ఎప్పుడూ నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, జీవితంలో పోటీ లేని గెలుపు, కష్టపడకుండా వచ్చిన డబ్బు, నమ్మకం లేని బంధం ఎప్పటికీ జీవితంలో తృప్తిని ఇవ్వవు బిడ్డ. అందుకని పక్కన వాడికి 100 సార్లు సహాయం చేసినా వాడికి నువ్వు గుర్తుండవు. కానీ ఒక్కసారి కుదరదు అని చెప్పి చూడు, అది వాడు చచ్చినా మర్చిపోడు కూడా. అలాగే గెలవాలి అన్న తపన, గెలవగలను అన్న నమ్మకం, నిరంతర సాధన, ఈ మూడు నిన్ను గెలుపుకు దగ్గర చేసే సాధనలు. మనం అభ్యుదయాన్ని సృష్టించాలంటే చరిత్రను పునరావృతం చేయటం కాదు, నూతన చరిత్రను సృష్టించగలగాలి. అప్పుడే మనం చదివిన ప్రతి అక్షరం ఏదో ఒక చోట ఉపయోగపడుతుంది. అలాగే నువ్వు చేసిన మంచి పని కూడా ఏదో ఒక రోజు నీకు మంచే చేస్తుంది. బంధం విలువ తెలియని వారికి నీ స్థానం ఎంత గొప్పదైనా దిగజారిపోవాల్సిందే. మనస్సు విలువ తెలియని వారిని మనసు ఎంత పంచినా కూడా దూరం ఉండిపోవాల్సిందే. బిడ్డ, నీకు కాలక్షేపం ఇచ్చేవారు అంతా నీ నిజమైన స్నేహితులు కాదు. ప్రపంచమంతా నిన్ను వదిలిపోయినా నీ చేయి పట్టుకుని నడిపించగలిగే మనసు ఉన్నవారే నిజమైన స్నేహితులు. జీవితం అంటే ఎదుటివారిని సంతోషపెట్టడం కాదు, మన సంతోషాన్ని ఎదుటివారితో పంచుకోవటం. నీ గురించి నువ్వు పెద్దగా కానీ చిన్నగా కానీ మరీ అద్భుతంగా కానీ భావించవద్దు. భగవంతుడు మన గురించి ఏమని సంకల్పం చేస్తారో అలా జీవించటానికి మాత్రం బ్రతకాలి. నిజమైన ప్రేమకు అర్థం మనం మనపై చూపించుకొని అభిమానం అంతే నిబద్ధతో మనల్ని ప్రేమించే వారిపై కూడా చూపించటం. నీ గురించి నువ్వు పెద్దగా కానీ చిన్నగా కానీ మరీ అద్భుతంగా కానీ భావించవచ్చు. భగవంతుడు మన గురించి ఏమని సంకల్పం చేస్తాడో అలా జీవించటానికి మాత్రం మనం బ్రతకాలి. అప్పుడే కదా నిజమైన ప్రేమకు అర్థం. మనం మనపై చూపించుకున్న అభిమానం అంతే నిబద్ధతతో మనల్ని ప్రేమించే వారిపై చూపించటం. మానవ సంబంధాల్లో తరచూ జరిగే పొరపాట్లు ఎదుటివారు చెప్పేది సగం వినటం, దానిలో సగం మాత్రమే అర్థం చేసుకోవటం, అసలు ఏమీ ఆలోచించకుండా 10 రెట్లు ప్రతిస్పందించటం. జీవితంలో ఎప్పుడూ అనుకోని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. వాటిని ఎలా ఎదుర్కోవాలో తెలుసుకోవటమే జీవితం. గెలవటం ఓడిపోవటం ఉండవు, అనుభవాలు మాత్రమే ఉంటాయి. మనమేంటో తెలియాలి అంటే కనుక ఖచ్చితంగా మనం ఎదురవుతున్న మరొక సమస్యకు ప్రయాణం మాత్రమే. ఏ సమస్యలు లేని జీవితం ఉండదు కూడాను. అలాగే మీకంటూ ఏమీ లేనప్పుడు ఎవరైతే మీ వెంట ఉన్నారో వారిని ఎప్పుడు జీవితంలో మర్చిపోవద్దు. గెలిచినప్పుడు 10 మంది ఆనందంగా చెప్పుకునే వ్యక్తిగా, ఓడినప్పుడు భుజాలపై తట్టి గెలుస్తావులే అని దగ్గరకు హత్తుకునే వాళ్ళే జీవితంలో ఒక్కరున్నా చాలు. ఎగతాళిగా నవ్వే వాళ్ళని నవ్వని, అసూయతో ఏడ్చే వాళ్ళని ఏడవని, నువ్వు మాత్రం నీలాగే ఉండు. ఏదో ఒకరోజు ఆ నవ్విన వాళ్ళే ఖచ్చితంగా ఏడ్చిన వాళ్ళే నీ సహాయం కోసం నీ దగ్గరకు వస్తారు. విషాన్ని ఎన్నిసార్లు పాడబోసినప్పటికీ అమృతం అవ్వదు కదా. అలాగే నిన్ను అర్థం చేసుకోలేని వాళ్ళకి నీ గౌరవం, నీ గురించి ఎంత చెప్పినా వ్యర్థమే అవుతుంది. నన్ను చులకనగా చూసే అంత ధైర్యం నీకుంటే నీ బంధాన్ని తెంచేసుకునే అంత ఆత్మగౌరవం నాకు ఉంది బిడ్డ.
బిడ్డ, మనవి అనుకున్నంత వరకే ఈ బంధాలైనా అనుబంధాలైనా. మన మనస్సు విరిగి ఒక్కసారి వద్దనుకుంటే నువ్వెవరో నేనెవరో తల్లి. ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి. ఎందుకంటే విలువ ఇస్తే చివరికి నీకు విలువ లేకుండా చేస్తారు. కొందరి మనసు అందరినీ ఇష్టపడదు. ఒక్కసారి ఇష్టపడితే మాత్రం ప్రాణం పోయినా మరవదు కూడాను. మీరు మానసికంగా కృంగిపోవటం మొదలు పెడితే చీమ దోమ కూడా మీ మీద ఆధిపత్యం వహిస్తాయి తల్లి. విజయాలకు మూలం మీ మనసు. మీ మనసు శాంతంగా నిబ్బరంగా ఉంటే ఏ చింత మిమ్మల్ని ఏమీ చేయలేదు. సంతోషాన్ని అందరూ ఇస్తారు, కానీ బాధను మాత్రం నీవు బాగా నమ్మిన వాళ్ళే ఇస్తారు తల్లి. కొన్నిసార్లు కాలం చేసిన గాయాల కంటే మన వాళ్ళు చేసే గాయాలకే బాధ ఎక్కువగా ఉంటుంది బిడ్డ. ఇష్టం లేదని ఎవరు నీతో చెప్పరు. వాళ్ళ ప్రవర్తనను బట్టి నువ్వే వారిని అర్థం చేసుకోవాలి. నీవు గెలవాలంటే కష్టంతో పాటు కాస్త కసి కూడా ఉండాలి. లైఫ్పై అలాగే జీవితంపై ఆశతో కాదు కసితో బతకాలి. దెబ్బ దెబ్బకి గట్టిపడాలి. మీ వాళ్ళు అనుకునే వారిని ఏకాంతంగా నిందించండి, బహిరంగంగా ప్రశంసించండి. ఒక అబద్ధం చెప్పటం వలన కోల్పోయిన నమ్మకం 1000 నిజాలు చెప్పినా రాదు. అలాగే తల్లి, నువ్వు భయంతో ఏ పని చేసినా పరిపూర్ణత సాధించలేవు. వివేకంతో చేసిన పని ఏదైనా సత్ఫలితాన్నే ఇస్తుంది. నీ పరిమితికి మించిన ప్రేమ, నీ నియంత్రణలో లేని ఆవేశం నీ జీవితాన్ని దుఃఖం వైపు తీసుకువెళ్తాయి తల్లి. అలాగే పరిగెత్తి పాలు తాగటం కంటే నిలబడి నీళ్లు తాగటం మేలు. లేని దానికోసం పరిగెత్తటం కంటే ఉన్న దానితో తృప్తి పడటం నేర్చుకో తల్లి. మీ వెనుక నిలబడ్డ వారందరూ మీ వాళ్ళే అని గుడ్డిగా నమ్మకు. వారిలో ఎంతమంది మీ వైపు ఉన్నారన్నది మీకు కష్టం వచ్చినప్పుడే తెలుస్తుంది. ఒక ఆలోచన నిన్ను నిద్రపోనివ్వటం లేదు అంటే అది నువ్వు సాధించాల్సిందైనా అయ్యుండాలి, లేదా బాధించేది అయినా అయ్యుండాలి. అది ఏదైనా సరే నువ్వు నీ ఆలోచన విధానాల్ని, ఆలోచనలను తగ్గించుకోవాలి. అలాగే నువ్వు మానసికంగా బలహీనులైన వారే తప్పులు చేస్తారు. ఆ బలహీనత అనేది వారికి తెలియని తనం వల్ల వచ్చినదని గ్రహించరు కూడాను. అంతలోనే కోప్పడి అంతలోనే క్షమాపణ అడిగే వాళ్ళని ఎప్పటికీ దూరం చేసుకోవద్దు. ఎందుకంటే వారి మనసు కల్మషం లేనిది. ఆ క్షణంలో ఏమనిపిస్తే అదే అనేస్తారు. తప్పు తెలుసుకోగానే పశ్చాత్తాపడతారు. తెలివిగా మాట్లాడటం గొప్ప విషయమేమీ కాదు. తెలిసినంత అవసరమైనంత మాత్రమే మాట్లాడటం గొప్ప విషయం. ఎవరి దగ్గర మన సంతోషం రెట్టింపు అవుతుందో, ఎవరి దగ్గర మన బాధలు చెప్పే సగమవుతాయో, ఎవరు కలిస్తే మనం ప్రశాంతంగా ఉంటామో వారే మన నిజమైన ఆత్మీయులు కూడా అవుతారు. ఈ క్షణమే ముఖ్యం అని ప్రతిసారి అనుకుంటూ ఉంటాం. కానీ తల్లి ప్రతి క్షణం దాన్ని మర్చిపోతే ఉంటేనే మనం సంతోషంగా ఉండగలుగుతాం. అలాగే వ్యక్తిగతంగా ఎన్ని కష్టాల్లో ఉన్నా తల్లి సరే, పక్కవారికి సహాయం చేసేందుకు సమయం కేటాయించిన వారే నిజమైన శక్తివంతులు కూడా అవుతారు. గొడవకి అవకాశం ఉన్న సమయంలో మౌనంగా ఉండండి బిడ్డ. గొడవ తప్పదు అని అనుకుంటే మాత్రం బయటకు వెళ్ళండి, కానీ బంధాన్ని నిలుపుకోండి. ఒక విషయంలో నీకు పూర్తి అవగాహన లేకపోతే నీకు ఇష్టం వచ్చినట్లు మాట్లాడటం మంచిది కాదు. విషయ పరిజ్ఞానం అనేది పెంచుకున్న తరువాత మాట్లాడితేనే మర్యాద కూడా దక్కుతుంది. ముందున్న కాలికి గర్వం లేదు, వెనుకున్న కాలికి అవమానం లేదు. ఎందుకంటే ఆ రెండింటికి తెలుసు ఒక్క క్షణం చాలు తమ స్థానం మారటానికి అని. అలాగే మీకు ప్రపంచం పవిత్రంగా కనపడాలి అని అంటే కనుక ముందుగా మీరు మీ ఆలోచనలను, మీ మనస్సును పవిత్రంగా ఉంచుకోవాలి. పరిస్థితులు అనేవి మనిషి ఆధీనంలో లేనివి, కానీ మనిషి ప్రవర్తన మాత్రం అతని స్వశక్తి పైన ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ఎవరి ప్రవర్తనకు వారే బాధ్యులు అవుతారు. ఎవరైనా మీతో అనవసరంగా ప్రతి చిన్న విషయానికి కూడా మీలోని తప్పులను ఎంచుతున్నారు అని అంటే అది వారు మీతో ఉన్న ఏ సంబంధమైనా కావచ్చు, మిమ్మల్ని వదిలివేయాలని నిర్ణయించుకున్నారని కూడా అర్థం. ఇది జీవితాన్ని ఆస్వాదించటానికి ముఖ్యంగా కావాల్సింది ఆ జీవితాన్ని ఆనందంగా నడుచుకోవటమే. కష్టపడటం తప్పు కాదు, కష్టాన్ని ఇష్టపడకపోవడమే తప్పు అవుతుంది. ఇష్టపడి శ్రమిస్తే సాధించలేనిదంటూ ఏమీ ఉండదు. నీ గురించి గొప్ప నీవు కాదు చెప్పుకునేది, 10 మంది చెప్పుకోవాలి. అలా ఉందో లేదో వెనుకకు తిరిగి చూసుకో, అందులో నువ్వు చేసిన మంచి ఉందో లేదో అక్కడ కనిపిస్తుంది. నీ గొప్ప అప్పుడే నీకు కూడా తెలుస్తూ ఉంటుంది. సంకల్పమే సకల విజయాలకు మూలం. సాధించాలనే తపన విజయం వైపు నడిపించే తొలి అడుగు అవుతుంది. నవ్వటం నవ్వించటం అలవాటైతే జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉండవు. అందుకే నవ్వుతూ రోజును ప్రారంభించు బిడ్డ. ఓం సాయిరామ్. మన వల్ల ఒకరు సంతోషంగా ఉన్నారు అంటే అది మన వ్యక్తిత్వం. అదే మన వలన ఒకరు చాలా బాధపడుతున్నారు అంటే ఇది మన గుణం అవుతుంది. భౌతికంగా చంపటానికి ఆయుధం కావాలేమో కానీ మానసికంగా చంపటానికి ఒక పదునైన మాట ఉంటే చాలు. అందుకే ఎవ్వరిని మాటలతో నొప్పించకండి. ఏ మంచిని, ఏ నమ్మకాన్ని, ఏ స్నేహాన్ని, ఏ ప్రేమని కూడా నువ్వు ఇతరుల నుండి ఆశిస్తున్నావో అవి ముందుగా నీ నుండి ప్రారంభం అనేది కావాలి. తల్లి, ఒక వ్యక్తి ఉన్నతికైనా పతనానికైనా ఆ వ్యక్తి కారణం. ఎవరిని నిందించి లాభమేమీ లేదు. ఎవరు ఏమి చెప్పినా వినాలి. విన్న వెంటనే తొందరపడకుండా అందులో నిజమెంతో అబద్ధమెంతో తెలుసుకొని ప్రవర్తించేవారే బుద్ధిమంతులు అవుతారు. తప్పుడు అభిప్రాయాలను నిజమైనవిగా నమ్మినంతకాలం జీవితం అడ్డదిడ్డంగా అయోమయంగా సాగిపోతూ ఉంటుంది. అప్పుడు గెలుపు తీసుకువచ్చే శబ్దం కన్నా ఓటమితో వచ్చే నిశ్శబ్దమే ఎక్కువైపోతుంది. రోజులు గుర్తుకొస్తాయి, గుర్తుంటుంది కూడాను. వినయం లేని విద్య, సుగుణం లేని రూపం, ఉపయోగం కాని ధనం, ఆకలి లేని భోజనం, పరోపకారం చేయని అలాగే ఆ జీవితం కూడా వృధా అవుతుంది. ఎప్పుడూ కూడా నువ్వు సంతోషంగా, ఆరోగ్యంగా, శ్రద్ధ, సబూరితో ఉండాలి. అప్పుడే నీ యొక్క విజయానికి కారణమవుతుంది. ఏ బంధమైనా బలపడే ముందు భరించలేనంతగా బాధిస్తుంది. బాధలను భరిస్తే ఆ బంధం బానిస అవుతుంది. కాదని విడిస్తే కాలక్షేపము కష్టమవుతూ ఉంటుంది. అందుకే ఒక్కసారి దెబ్బతింటేనే కదా తెలుస్తుంది నీలో ఎంత ధైర్యం ఉందో. ఒకసారి తప్పు చేసిన తర్వాతే తెలుస్తుంది నీవు ఇంకా నేర్చుకోవాలి అని. అలాగే ఒకసారి ఓడిపోయిన తర్వాత తెలుస్తుంది గెలవాలని. మనం ఎంత మంచిగా ఉన్నా ఎవరో ఒకరి కథ మనం చెడ్డవాళ్ళమే. కాబట్టి ఇతరులకు నచ్చాలని నటిస్తూ బతకటం కన్నా మనకు నచ్చినట్టు బతికేయటం చాలా మంచిది. ఎప్పుడూ కూడా నీ జీవితంలో ఎవరి కోసమో నిన్ను నువ్వు మార్చుకోవాల్సిన అవసరం లేదు. కానీ నీ గురించి మారిన మనిషిని పోగొట్టుకోవద్దు.
మనకున్న ఏకైక వాస్తవం ఏంటో తెలుసా? మనం ఆ సాయినాథుని పాదాల దగ్గర ఉన్న నేటి క్షణమే ఆత్మ పరివర్తన పొందే మార్గం అక్కడే మనకి సులువుగా ఉంటుంది. దేనికైనా చింతించే ముందు వారి సమక్షంలోనే ఉన్నాను అని భావించుకోవాలి. మన దృష్టిని వారి పాదాలపైన కేంద్రీకరించుకోవాలి. పరిపూర్ణమైన నమ్మకంతో ఉండాలి. అప్పుడే చెయ్యి పట్టి నడిపిస్తారు ఆ సాయినాథుడు. చేదోడు వాదోడుగా ఉంటారు. దుఃఖ సాగరంలో నుంచి తప్పిస్తారు. ఓం సాయిరామ్. ఈరోజు సాయి వాక్కు మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే రేపటి సాయి వాక్కుతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.